Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఈరోజు మనం మాట్లాడుకునే వ్యక్తి, ఆ వ్యక్తి పేరు, ఆయన గొప్పతనం చెప్పుకుందాం. వాడమ్మ మొగుడు వీడమ్మ మొగుడు డైలాగ్ సృష్టికర్త, బ్రాండ్ అంబాసిడర్ kodali nani గురించి. మరైతే ఈ kodali nani గురించి మాట్లాడుకునే ముందు సీజ్ the ship dialogue సృష్టికర్త పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పవన్ కళ్యాణ్ ఏమంటూ మహానుభావుడు సీజ్ the ship అని అంటించి అలా వదిలేశారో, కలుగులోంచి ఎన్ని ఎలుకలు వస్తాయన్న కౌంట్ చేయొచ్చేమో గానీ ఈ వైఎస్ఆర్సీపీ నుండి ఎంతమంది బయటకు వస్తారు, ఎప్పుడెప్పుడు ఎవరొస్తారు అని మాత్రం ఎదురు చూసే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయిందంట. వచ్చేవాళ్ళు చేసేవాళ్ళు పక్కన పెట్టండి, ఎదురు చూసే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయిందంట. ఎందుకంటే రోజుకో రకంగా రోజుకో రకంగా వస్తుంది. సీజ్ the ship అనగానే ఎంతమంది వచ్చారు? విజయసాయి రెడ్డి, ద్వారంపూడి, ఇక పార్టీలో ఉండం ఉండలేమంటూ గ్రంథి శ్రీనివాస్, ఇక అవంతి శ్రీనివాస్. అయితే ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వచ్చేస్తున్నారు బయటికి కదా. ఇప్పుడు మీరు అనొచ్చు, ఇప్పుడు kodali nani ఎందుకు అమ్మాయి నీకు గుర్తుకొచ్చాడు అని. మరి పౌర సరఫరాల శాఖ అనగానే ఆ శాఖ వచ్చిందనే కదా, నీ అమ్మ మొగుడు నాయమ్మ మొగుడు, వాడెవడో విగ్గు పెట్టుకుంటే ఇక్కడికి అక్కడికి సంబంధం ఏంటి? నోరుకి అద్దు అదుపు లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి విలువ లేకుండా చేశారు అప్పుడు. అయితే అప్పుడు మళ్ళీ గెలుస్తామన్న ధీమానో లేకపోతే వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు వస్తాడు అన్న నమ్మకమో ఏమో తెలియదు కానీ అలా ప్రవర్తించారు. ఇప్పుడు ఏం జరిగిందో అసలు విషయం చెప్తాం. ఇప్పుడు గుడివాడ నియోజకవర్గానికి వచ్చాం. ఇప్పుడు అరెస్ట్ అయ్యే లిస్టులో ఉన్నోళ్ళు ఎవరు అంటే పేర్ని నాని పేరు ఎలాగో వచ్చింది. మరి పేర్ని నాని పేరు ఉంటే kodali nani పేరు ఏడకపోతుంది, పోదుగా. అందుకనే పేర్ని నాని, kodali nani, వల్లభనేని వంశీ, ఇటు ఎన్టీఆర్ కానీ అటు కృష్ణా జిల్లాలకు కానీ సంబంధించి ఈ ముగ్గురు మాత్రం హిట్ లిస్టులో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏ క్షణానైనా ముగ్గురు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా అంటే ఆయన బియ్యం బస్తాలు కాజేసి ఆయన పాపం ఎలుకలు తిన్నాయో లేకపోతే తూకం తప్పు చేసిందని ఆయన చెప్తున్నాడు అనుకో, అది వేరే విషయం. పాపం ఆయన చాలా నిజాయితీగా కూడా మీడియా ముందుకు వచ్చి చాలా బాగా చెప్పారు. అసలు విషయాలు ఏంటి అనేసరికి ఈరోజు ఆ పేపర్ చూస్తే అసలు విషయాలు బయటకు వస్తాయి మనకు. అసలు ఏమేం చేశాడు, ఎక్కడెక్కడ చేశాడు, ఎవరెవరికి ఎంతెంత వాటాలు ఇచ్చారు అనేది ఆ పోలీసు వాళ్ళు ఇచ్చిన మొత్తం ఆ లిస్టులో ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు ఆ టాపిక్ అది కాదు కాబట్టి నేను వివరంగా చెప్పట్లేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఒక బ్రాండ్ అంబాసిడర్ kodali nani గారి గురించి. ఏంటి అంటే kodali nani గారు కూడా అరెస్ట్ కాబోతున్నారంట. ఒక పర్పస్ అది, ఇంకో పర్పస్ ఉందో తర్వాత చెప్తా. ఫస్ట్ మాత్రం ఒక పర్పస్ చెప్తా. ఏంటి అంటే ఈ ఖాళీ అని గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి ఖాళీ అనే అనుచరుడు ఉన్నాడంట. ఎవరికి? మన వీడమ్మ మొగుడు వాళ్ళ బ్రదరు, అదే కొడాలి నాని గారికి ఒక అనుచరుడు ఉన్నాడు, ఆయన పేరు కాళీ అంట. మరి చిరంజీవి గారి సినిమా చూసి ఈయన పెట్టిన పేరో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరో తెలియదు కానీ ఆయన పేరు మాత్రం కాళీ అంట. పెట్టుకున్నాడు, బాగానే ఉంది. ఆ కాళీని అనుచరుడిగా పెట్టుకున్నాడు. ఈ కాళీ ఎవరు అంటే ysrcp యువజన విభాగం అధ్యక్షులంట. మరి పక్కన తిరిగేవాడికి పోస్ట్ ఇవ్వకపోతే బాగోదుగా పోస్ట్ ఇచ్చినట్టున్నారు. అయితే అతను ఏం చేశాడంటే గుడివాడ నియోజకవర్గంలో రావి వెంకటేశ్వర్లు అనే టీడీపీ నేత కార్యాలయం మీద, అట్లాగే టీడీపీ కార్యాలయాల్లో కొన్నిటి మీద పెట్రోల్ బ్యాగులతో సంచులతో ఏం చేశాడంట, దాడి చేశారంట. మరి పోలీసులు ఊరుకోరు కదా, అది చిన్న పని చితక పని కాదుగా, ఊరుకోలే. ఊరుకోకుండా దీని మీద ఎంక్వైరీ మొదలు పెడితే ఒక పదమూడు మందిని అరెస్ట్ చేశారు. ఆ పదమూడు మందికి తాట తీసి ఎండబెట్టి విచారణ చేస్తే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మా గ్యాంగ్ లీడర్ అమ్మ మొగుడు డైలాగ్ సృష్టికర్త kodali nani ఇందులో ఉన్నారు, ఆయన చెప్తేనే చేసాం, మాకైతే ఎటువంటి సంబంధము లేదు అన్నారంట ఈ పదమూడు మంది. ఈ కాళీని కూడా అరెస్ట్ చేశారు. మరి ట్రీట్మెంట్ ఆ విధంగా ఇస్తే మరి నిజాలు చెప్పకుండా ఏం చేస్తారు, ఇచ్చారు. ఇప్పుడు అదే భయం అందరికీ, ఏ ట్రీట్మెంట్ ఇస్తారో. ఏదో సినిమా, విక్రమ్కి సంబంధించిన సినిమా, ఆ సినిమాలో రకరకాల ట్రీట్మెంట్లు ఉంటాయి కదా, అలాగే ఏ ట్రీట్మెంట్ ఇస్తే ఏం నిజాలు బయటకు వస్తాయని ఎవరికాళ్ళు అక్రమాలు దందాలు చేసిన వాళ్ళందరూ భయపడిపోతున్నారు. అయితే ఇప్పుడు ఈ kodali nani విషయం కూడా అంతే. ఇప్పుడు kodali nani ఈ పదమూడు మంది ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అయితే ఎప్పుడైనా అరెస్టు చెయ్యొచ్చు అని. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిన వాళ్ళ లిస్టులో మన కొడాలి నాని గారు కూడా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరి వాళ్ళకి అప్పగించేస్తున్నారు కదా, మరి అప్పగించే లిస్టులో ఈ విధంగా కూడా నెక్స్ట్ హిట్ లిస్టులో మన kodali nani గారు ఉంటారు. ఈ ఒకటే కాదు, ఈ గుడివాడ నియోజకవర్గం అనే కాదు, పౌర సరఫరాల శాఖలో ఏమేం జరుగుతున్నాయి, మొన్న ఒక వీడియో కూడా మీకు చేశా. పవన్ కళ్యాణ్ కావాలనే కొన్ని శాఖలను ఎందుకు ఎంపిక చేసుకున్నాడు అన్నాను కదా, ఎందుకు ఆయన పార్టీ వాళ్ళకి సంబంధించి అంటే నోరు పారేసుకున్న వాళ్ళకి వాళ్ళది వాళ్ళకి అప్పచెప్పేయాలి, రెండోసారి అటువంటి వాళ్ళు పుట్టకూడదు, మాట్లాడాలంటే భయపడాలి అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేయట్లా, వాళ్ళు చేసిన అక్రమాలు బయటకు తెస్తున్నారు. సింపుల్గా అది ఒకటి చేస్తున్నారు అంతే. వాళ్ళని ఏం కొట్టట్లా, తిట్టట్లా, భయపెట్టట్లా, బెదిరించట్లా, ఏమి చేయట్లా. వాళ్ళు ఏం చేశారు అనేది ఈ కందిరిగా మన పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, అలా కుట్టి అలా వదిలేసి వేరే పని చూసుకుంటున్నాడు ఆయన. ఇక అందరూ వస్తున్నారు బయటికి. విజయసాయి రెడ్డి తర్వాత మన పేర్ని నాని బయటకు వచ్చి చెప్పాడు ఏమని, అరే అరే ఇది ఎలా చేస్తారు, మీ వాళ్ళైతే ఇది, మా వాళ్ళైతే ఇదే అని అన్నారు. ఓకే, పాప ఎంత బాగా మాట్లాడుతున్నాడో శుద్ధపూసలు అనుకుంటే తీరా చూస్తే గోడౌన్లో బియ్యం బస్తాలు, అయినా నేను చిన్న చితకా నాయకుడినా ఎంత వస్తాయి నాకు అని అన్నాడు. ఎంత వస్తాయి అన్నది ఈరోజు పేపర్ చూస్తే మొత్తం బయటపడతాయి. అయితే ఈ పేర్ని నాని బియ్యం కేసు ఓ పక్క, అక్కడ వల్లభనేని వంశీ ఇప్పుడు మన kodali nani, ఈ kodali nani కూడా ఏదో ఒక అంశంతో కంపల్సరీగా అరెస్ట్ అయితే కావాల్సింది. ఎందుకంటే పౌర సరఫరాల శాఖలో ఇంకా ఎన్నెన్ని అక్రమాలు బయటకు వస్తాయి, ఎప్పటి నుండి జరుగుతుంది, ఎక్కడి నుంచి జరుగుతుంది, దీంట్లో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే విషయం తవ్వే కొద్దీ వస్తున్నాయి. నెక్స్ట్ పౌర సరఫరాల శాఖకు సంబంధించిన మంత్రి ఈ kodali nani హయాంలో ఏం జరిగాయి అన్న విషయాలు బయటకు రావాలంటే కొన్ని రోజులు మాత్రం మనం వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదా చిన్న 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 బయటకు వస్తున్నారు. మన పేర్ని నాని గారు కూడా వెళ్తే అసలు ఎవరి సహకారంతో ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో మొదలెట్టారంట మన పేర్ని నాని గారు గొడవను కట్టేసుకోవడం. మనకేం చెప్పాడు, పాపం ఉన్న కొద్దిగా ఆస్తిని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో, ఏజు పెద్దదవుతుంది కదా, ఎంతో కొంత ఆదాయం వస్తుందన్న ఉద్దేశంతో పాపం గొడవలు కట్టుకున్నారంట. ఎంతో కొంత అద్దెలో బొద్దులో వస్తే బతుకుదాం అని. పాపం అంత పేదోళ్ళు మరి కదా, ఎంత ప్లాన్ ఉన్నారు పాపం చూడండి. పాపం ఎప్పుడో పెన్షన్ వస్తుంది సరిపోదో సరిపోదో అన్న ఉద్దేశంతో పాపం రెండు వేల ఇరవై రెండు నుంచే ప్లాన్ చేసుకున్నారు. మరి మన పౌర సరఫరాల శాఖలో ఆయనకు సహకరించిన వాళ్ళు ఎవరు, అంత ధైర్యంగా ఎందుకు చేశాడు ఏంటి అన్న విషయాలు బయటికి రావాలంటే కొన్ని రోజులు మాత్రం మనం వెయిట్ చేయక తప్పదు. అయితే kodali nani గారు అయితే హిట్ లిస్ట్ లో ఉన్నారు. ఇంకో విషయం ఏం బయటకు వచ్చింది, ఈ రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారు, పార్టీలకు దూరంగా ఉండబోతున్నారు అని. అసలు ఈయన ఎందుకని పార్టీలకు దూరంగా ఉండబోతున్నారా అంటే ఈ వీటి నుంచి తప్పించుకోవాలని. ఇప్పుడు పార్టీలకు దూరంగా ఉన్నంత మాత్రాన చేసిన తప్పులు పోతాయా, తిట్టిన తిట్లు పోతాయా, తిట్లు పడ్డోళ్ళు ఊరుకుంటారా అంటే ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తున్నారుగా. సో నెక్స్ట్ లిస్ట్లో అయితే అరెస్ట్ ఖాయం, లేదా ఏదో ఒక రకంగా ఇంకా తీస్తూనే, ఒకవేళ అరెస్ట్ అయినా కూడా పౌర సరఫరాలో పేదల బియ్యానికి సంబంధించిన అక్రమాలు బయటకు వస్తున్నాయంటే పౌర సరఫరాల శాఖలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మంత్రులుగా ఉన్నారో వాళ్ళందరూ బయటకు వస్తారు. అందులో మన kodali nani గారు కూడా ఉంటారు అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్న మాట. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో, ఇంకెన్ని కేసుల్లో మన kodali nani గారు అరెస్టు కాబోతున్నారో తెలియాలంటే చూడాల్సిందే. ఇక మన వల్లభనేని వంశీ గారు బీజేపీలో చేరుతున్నట్టుగా వస్తుంది. మరి ఎందుకు చేరుతున్నారు బీజేపీలో అంటే ఏమన్నా కేసులు ఉంటే అందరికీ తెలిసిందే కదా, ఏం చేస్తాం. విజయసాయి రెడ్డి లాంటి వాళ్లే బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయని ఆ మధ్య బాగా ప్రచారం జరిగింది. అంటే కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీలో చేరతారు అని. బీజేపీలో చేరదాము చేరదాము అనుకుంటే ఎన్ని కేసుల నుంచి తప్పించుకుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తప్పించుకోలేదా అంటే సమాధానం లేదులే. కానీ మామూలుగా అయితే ఈ వార్తలు అయితే వస్తున్నాయి, వల్లభనేని వంశీ బీజేపీలో చేరబోతున్నారు. ఈ ఓ పక్క చూస్తే kodali nani రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారు అని. చూద్దాం ఏం జరిగిద్దో మరి.